మనమైతే పొలం స్ప్రే చేస్తున్నాం.
ఇట్లానే వస్తుంది.
వరి పొలంలో స్ప్రే ఇది.
అని అవ్వాలి కదా.
ఇది ఈజీ పద్ధతి అయిన స్ప్రే, మనకు రైతులకైతే అనుకూలమైన పద్ధతి. దీని ద్వారా అయితే ఎన్ని ఎకరాలకైనా దాదాపు 200 మీటర్ల పైప్ ఉంటుంది. ఈ పైప్ ద్వారా దాదాపు మనం పొలం దగ్గర నుంచి ఈజీగా కొట్టుకోవచ్చు. స్ప్రేస్తో చాలా మన పెట్రోల్ పంపు కన్నా, పవర్ స్ప్రే కన్నా చాలా బాగా పడుతుంది. నైస్ స్ప్రే ఇది. దాదాపు ఎకరాన 600 తీసుకుంటారట. కానీ మంచి స్ప్రే. ఈ పద్ధతి ద్వారా మనకు మంచిగా పడే అవకాశం ఉంటుంది. మందు కూడా ఈజీగా అయిపోయే అవకాశం ఉంటుంది. దాదాపు 15 నుంచి 20 నిమిషాల్లో ఒక ఎకరం పొలం కొట్టే అవకాశం ఉంటుంది. అంత మంచి స్ప్రే ఇది. దాదాపు మనుషులు అయితే ఎక్కువ కావాలి, వాళ్ళు ట్రాక్టర్ డ్రైవరు ఒకరు తీసుకోవడానికి. బట్ ఈజీ పద్ధతి ఇది, మన కొట్టడానికి అయితే అనుకూలంగా అయిన పద్ధతి. ఈజీ మెథడ్ అని చెప్పొచ్చు. చాలా అద్భుతంగా కొట్టుకునే అవకాశం ఉంటుంది. పంట వస్తే చాలా చూడండి ఇలా నైస్గా కొడుతున్నాడు, మనకు స్పష్టంగా కనబడుతుంది. తొందరగా అయిపోయే అవకాశం ఉంటుంది. మనకు డ్రోన్ స్ప్రే ఎలా కొడుతుంది, పెట్రోల్ పంపు పవర్ స్ప్రే ఎట్లా అవుతుందో దాని లెక్కనే సేమ్ కొట్టుకునే అవకాశం ఉంటుంది. చాలా మంచి పద్ధతి ఇది. ఇది మా పొలంలో కొట్టిస్తున్నా, కానీ స్ప్రేస్తో అద్భుతంగా పడుతుంది.
దాదాపు ముగ్గురు మనుషుల అవసరం అయితే ఉంటుంది. కానీ ఈజీగా చూడండి, ఇప్పుడు దాదాపు దగ్గర పడే అవకాశం ఉంది. మనకు ఈజీగా అతి తొందరగా మనకు స్ప్రే అయిపోయే అవకాశం ఉంటుంది. మంచి సరైన పద్ధతి ఫ్రెండ్స్. మనకు పొలంలో ఈజీ అయిన పద్ధతి. మన పెట్రోల్ పంప్ మందులు వేసుకొని డబ్బు వేసుకొని ఎత్తుకునే కన్నా ఇలా ఈజీగా మనం కొట్టుకునే అవకాశం ఉంటుంది. కానీ దీనికి మనుషులు ఎక్కువ అవసరం ఉండదు, కానీ ఈజీగా అయిపోతుంది పని మాత్రం. మంచి పద్ధతి అని చెప్పొచ్చు. ఇది ఎవరైనా రైతులు ఈ పద్ధతిలో కొట్టుకుంటే దిగుబాటు పొలాల్లో అయితే బాగుంటుంది. మనది దిగుబాటు పొలం కాదు కానీ శోకనేలైనా ఈ రకమైన స్ప్రే చేస్తున్నాం. చాలా మంచి అయిన స్ప్రే ఇది. ప్రతి ఒక్క రైతు ఈ రకంగా కొట్టించుకుంటే మాత్రం బెటర్ అని చెప్పచ్చు. దాదాపు ఇంకొక 5 నిమిషాల్లో మొత్తం స్ప్రేనే అయిపోయే అవకాశం ఉంటుంది. ఇంకొక మడే ఉంది, మడే అయితే కంప్లీట్ అయిపోతుంది. కానీ బెటర్ ఫ్రెండ్స్, ఇదైతే మంచి ఆపర్చునిటీ అని చెప్పచ్చు. ఇలాంటి స్ప్రే మీరు ట్రై చేయండి, మంచి పద్ధతి ఇది. బెటర్ ఆప్షన్ చెప్పుకోవచ్చు. మనకు ఇంత మంచి పద్ధతి ద్వారా ఈజీగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి స్ప్రే చేసుకోవడం అయితే చాలామంది రైతులు అయితే ఇలా చేసుకోవడం ద్వారా మనకు ఈజీగా అయిపోతుంది. ఇలాంటి అంటే కొన్ని సేఫ్టీ మెథడ్స్ వాడాలి కానీ బెటర్ ఆప్షన్ అని చెప్పచ్చు. ట్రాక్టర్కి టెక్నాలజీ అంటే మనకు మారుతున్న టెక్నాలజీకి అనుకూలంగా ఈ టెక్నాలజీ అయితే వచ్చింది. ఇది మంచి నైస్ పద్ధతి, ఈజీగా అయిపోయే అవకాశం ఉంటుంది.
మొక్క మొక్క ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి స్ప్రే చేసుకోవడం మంచి పద్ధతి. మీరు ట్రై చేయండి. మీ దగ్గర ఎవరన్నా ఉంటే బెటర్ ఆప్షన్గా చెప్పచ్చు. ఎక్కువ మంది రైతులు దాదాపు 20-30 ఎకరాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలానే చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ మంచి స్ప్రే సుత మందు సుత మంచిగా పడుతుంది. దీని ద్వారా ఇలా కొట్టుకుంటే బెటర్ అని అయితే నేనైతే చెప్తున్నా. ఖచ్చితంగా మీరు ఇలానే ట్రై చేయండి ఫ్రెండ్స్. మంచి స్ప్రే చూడండి ఎంత బాగా కొడుతున్నాడో అబ్బాయి. ఆల్మోస్ట్ ఇంకొక 1 మినిట్లో అయిపోతుంది. అంటే ఇలాంటి స్ప్రే మనం బెటర్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మనకు మంచి స్ప్రే కొట్టుకోవడం అంటే ఇలా స్ప్రే అయితే ఈజీగా ఉంటుంది. కొంచెం సేఫ్టీ మెథడ్స్ వాడుతూ చేసుకుంటే మాత్రం ఎలాంటి ఇబ్బందులు అయితే ఉన్నాయని చెప్తున్నా. ఫ్రెండ్స్, మా దాదాపు సక్సెస్ఫుల్గా ఇప్పుడు ఎకరం సేమ్ దాదాపు ఇప్పుడు నేను లైవ్ పెట్టిన నుంచి 7 మినిట్స్ 8 మినిట్స్లో అయిపోతుంది.
ఇంకా కొంచెం మంది ఉంటుంది, మీరు కొట్టమని చెప్పి కొంచెం.
ఇదే ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు అయితే చూసినాం. మనం దాదాపు అయిపోయే దశకు వచ్చింది. Thank you so much.